కన్నుల లోగిలిలో వెన్నెల విరిసింది, చల్లని జాబిలితో స్నేహం కుదిరింది. చెలిమి తోడుంటే చాలమ్మా లేనిది ఏముంది, ఆశ చిటికేస్తే చాలమ్మా అందనిదేముంది. కన్నుల లోగిలిలో వెన్నెల విరిసింది, చల్లని జాబిలితో స్నేహం కుదిరింది. గున్నమామి గొంతులో తేనె తీపి నింపుతూ కోయిలమ్మ చేరుకున్నది. ఎండమావి దారిలో పంచదార వాగులా కొత్త పాట సాగుతున్నది. ఒంటరైన గుండెల్లో ఆనందాల అందెలతో ఆడే సందడిది. అల్లి బిల్లి కాంతులతో ఏకాంతాల చీకటిని తరిమే బంధమిది. కల చెరగని కలలను చూడు కంటికి కావలి నేనుంటాం. కల తరగని వెలుగుల నేడు ఇంటికి తోరణమనుకుంటాం. కన్నుల లోగిలిలో వెన్నెల విరిసింది, తెల్లని జాబిలితో స్నేహం కుదిరింది. పంచుకున్న ఊసులు పెంచుకున్న ఆశలు తుల్లి తుల్లి ఆడుతున్నవి. కంచెలేని ఊహలే పంచవన్న గువ్వలై నింగి అంచు తాకుతున్నవి. కొత్త జల్లు కురిసింది బ్రతుకే చిగురు తొడిగేలా వరమై వేళ. వానవిల్లు విరిసింది మిన్ను మన్ను కలిసేలా ఎగసే వేళ. అణువణువును తడిపిన ఈ తడి అమృతవర్షిణి అనుకోనా. అడుగడుగున పచ్చని బాటను పరిచిన వనమును చూస్తున్నా. కన్నుల లోగిలిలో వెన్నెల విరిసింది, చల్లని జాబిలితో స్నేహం కుదిరింది. చెలిమి తోడుంటే చాలమ్మా లేనిది ఏముంది, ఆశ చిటికేస్తే చాలమ్మా అందనిదేముంది. కన్నుల లోగిలిలో వెన్నెల విరిసింది, చల్లని జాబిలితో స్నేహం కుదిరింది.